ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
బ్రాండెడ్.
బబ్బానా? ఏమున్నాయి చూపించు అక్కడ. ఏమున్నాయి తీసి చూపించు, చూపించు, చూపించవా? చూపించు, చూపించే. ఏమున్నాయి అక్కడ చూపించు. గిన్నెల పోయి, అవి గిన్నెల పోయి,
నీ యూజర్ నేమ్ చెప్పు. పెద్దదా?
పోయి అందులో పోయి.
ఏం పెద్దది?
వెరీ గుడ్. బుక్కుతున్నావా అవి? బుక్కుతున్నావా నువ్వా?
బిఏఆర్యుఎల్ఎల్ఏ. నెక్స్ట్.
టిఫిన్ తినవా నువ్వు? టిఫిన్ తినవా? ఇడ్లీ తింటావా? వడ, దోశ? ఎందుకు బిడ్డ?
పాస్వర్డ్.
ఏం తినవా? ఎగ్గు తింటావా? ఎగ్గు ఎగ్గు తింటావా? ఎగ్గు తింటావా? ఇక్కడ చూడు ఒకసారి. ఎగ్గు తింటావా? ఎన్ని తింటావు? ఎన్ని తి- egg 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 egg.